కృష్ణా నీటి దోపిడీకే బనకచర్ల. మరి సిగ్గు అనిపిస్తలేదా? బనకచర్ల నుండి సముద్రంలో నీళ్ళు కలుస్తానే అందుకే వాడుకుంటున్నామని చంద్రబాబు నాయుడు అన్నాడు. అనగానే మరి మా నీళ్లు వృధాగా పోతున్నాయి అన్నప్పుడు ఎక్కడి నుంచి పోతున్నాయో చూసి ఆ నీళ్ళను మనం వాడుకోవాలి. మనకు తెలివి లేదా? పక్క రాష్ట్ర పోనికి తెలివి ఉండే. ఇది మొత్తం వేసిండయో మ్యాప్ మ్యాపే వేసిండు, మ్యాప్ మా మ్యాపే వేసిండు. ఇది జనకి మొన్న మొన్న ఆయన అన్నాడు కదా మన చంద్రబాబు నాయుడు, వృధాగా సముద్రంలోకి పోతుంటే వాడుకున్నాం, దాని మీద రాజకీయమా అంటే వృధాగా పోతున్నాయి అంటే అవి మనం వాడుకోవాల్సినవి అని అర్థం కదా. revanth reddy వారికి ఆ తెలివి లేదు. ఇది అదే కృష్ణా దోపిడీకే బనకచర్ల. రాయలసీమ శ్రీశైలం కుడి కాలువపై ఇప్పటికే బనకచర్ల రెగ్యులేటర్, సీమ పేరుతో గోదావరి మళ్లింపు, ఆంధ్రాలో భారీ రిజర్వాయర్పై అనుమానాలు, సాగర్ రైట్ కెనాల్ నుంచి నీటిని తరలించి బొల్లిపల్లి రిజర్వాయర్లో దాచుకునే ఛాన్స్, కేంద్రం నిధులతో కెనాల్స్, టన్నెళ్లు, లిఫ్టులతో పకడ్బందీ వ్యవస్థకు ప్లాన్, డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ పెంచుకుంటే కృష్ణా నీళ్లపై ఏపీకి శాశ్వత హక్కులు. చంద్రబాబు ప్లాన్ ఇంకా అర్థం చేసుకొని మన సర్కార్. బాబు మీరే రాసుకొచ్చిండ్రా నాయన ఇది? అంటే రేవంత్ రెడ్డిని ఓ విధంగా సిగ్గుదిత్తానని అర్థం. చంద్రబాబు ప్లాన్ని ఇంకా అర్థం చేసుకొని మన సర్కార్ అంటే రేవంత్ రెడ్డినే తిట్టిండు. ఎట్లయినా నాకు మంత్రి పదవి రాదని అర్థమైనట్టున్నది వివేక్ గారికి. వివేక్ గారికి మంత్రి పదవి రాదని అర్థమైనట్టున్నది. కథం చంద్రబాబు ప్లాన్ నీకు అర్థం కాలేదు తెలియదా కూడా అన్నట్టున్నది. ఇప్పుడు గింత తిడతా నువ్వు మరి పేరు పెట్టకుండా. మాకు అర్థమైంది కాదే, బయట ఉన్నాం, మంత్రివర్గంలో లేము, ఓ ఎమ్మెల్యే కాదు ఏం కాదు. చంద్రబాబు నాయుడు ప్లాన్ అర్థం చేసుకోలేదా అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిగా చెవులు మూసుకోవాలా, గుండె దడచి సావాలా? భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఆయనే. ఈ భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు ఏం చేయాలి వాళ్ళు? గింత పెద్ద మాట రాసుకొచ్చే చంద్రబాబు ప్లానే అర్థం కానీ సౌట ప్రభుత్వం అని. చర్చించాల్సింది గోదావరి వరద జలాలపై కాదు, జనకచెర్లపై కుట్ర. ఏంది ఇదిగో, ఇది నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. ఇది సాగర్ కుడి కాల్వ ఇక్కడ నుండి వచ్చింది. ఇక్కడ గోదావరి ఉన్నది. అంటే అసలు ఈ నీళ్లు ఇదేమో ఇటు ఉన్నది, ఈ నీళ్ళు ఇట్లకెళ్ళి బొల్లెపల్లి రిజర్వాయర్ నుండి జనకచెర్ల ఇటు ఇటు వస్తున్నది. మళ్ళీ ఇక్కడ నుండి పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ఇటున్నది, కృష్ణానది ఇక్కడ ఉన్నది. ఇక్కడ నుండి Telugu Ganga canal, K C canal, Srisailam, ఇది మనదనుకో, ఇటు మనకు వస్తాయి నీళ్ళు. ఈ బనకచర్ల కట్టింది మొత్తం నీళ్ళని ఎత్తుకపోవడానికేనాట. ఇగో సాగర్ రైట్ కెనాల్ నుంచి నీటిని తరలించి బొల్లపల్లి రిజర్వేర్లో దాచుకునే ఛాన్స్. అబ్బా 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 బాలే ప్లాన్ వేసినవరా భయ్ నువ్వు. నాగార్జున సాగర్ ఉమ్మడి ప్రాజెక్టు, ఇది సాగర్ కుడి కాల్వ. ఇగో ఇక్కంచెల్లి వచ్చి ఈ బొల్లపల్లి దగ్గర నీళ్ళను కథం చేస్తాడు వీడు ఏపీ వాడు. ఇగో ఈ బొల్లపల్లి రిజర్వాయర్ అన్నాడు కదా, ఇగో ఇక్కడ ఒక కెనాల్ కట్టిండు, ఒక టన్నెల్ కెనాల్ కట్టిండు. ఇక్కడ నుంచి ఇక ఎటు ఎత్తుకపోవాలంటే అటు ఎత్తుకపోవచ్చు. అయితే ఇక్కడ ఎక్కడో సముద్రం ఉన్నదని చెప్తాడు ఈ మధ్యలో, ఈ ఇక్కడ సముద్రం ఉన్నదని చెప్తాడు. ఈ సముద్రంలో వృధాగా నీళ్లు పోకుండా మేము ఇక్కంచెలు వాడుకుంటున్నామని మనల్ని నమ్మించే ప్రయత్నం చేస్తాడు. అమ్మా చాలా పెద్ద కథ చేసుకున్నాడుగా. సముద్రంలో నీళ్ళు పోతేనని ఇష్టం ఉన్నాడు కట్టుకుంటావు, మా వాటా మాకు రావాలి కదా, మా వాటా వచ్చినాక కదా నువ్వు ఏడ కట్టుకుంటావు చెప్పేది. ఇదంతా సముద్రం, ఇది ఎంత ఎంత దొంగ పని చేస్తాయంటే చంద్రబాబు. దీని మీద మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి ఈ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. దీని మీద ఓ అద్భుతమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మన రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి నీట్గా అర్థమవుతుంది. దీని మీద ఒక గంట చర్చ పెట్టాలి, అప్పుడు కానీ అర్థమవుతుంది. ఇది ఇదైతే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్, ఇది కుడి కాలువ. ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ లేదు, ఇది ఏది బొల్లపల్లి లేదు. ఇప్పుడు సాగర్ రైట్ కెనాల్ నుంచి తరలించి బొల్లపల్లి రిజర్వేయర్లో దాచుకునే ఛాన్సు. అందుకే ఇక్కడ లిఫ్టులు పెట్టే కేంద్ర నిధులతో కెనాల్స్, టన్నెల్, లిఫ్టులతో ప్రకడ్బందీ ప్లాన్కు వ్యవస్థ ప్లాన్ చేస్తున్నాడట చంద్రబాబు నాయుడు. revanth reddy గారు గంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు మన నీళ్లు ఎత్తుకపోయే ప్లాన్ చేస్తా అంటే ఏం చేస్తాను? ఇగో జనకచెర్ల లింకులో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లా బొల్లపల్లిలో నూట యాభై టీఎంసీల కెపాసిటీతో భారీ రిజర్వాయర్ను ఏపీ సీఎం చంద్రబాబు ప్రతిపాదించారు. ఇంకా కట్టలే, దయచేసి అర్థం చేసుకో ప్రజలారా, ఈ బొల్లపల్లి రిజర్వాయర్ ఇంకా కట్టలే. ఇది కడితే కనుక దగ్గర దగ్గర నూట యాభై టీఎంసీలు మనే వాళ్ళు దోసుకపోయే ప్లాన్ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏమంటాడు చంద్రబాబు నాయుడు, వృధాగా సముద్రంలో కలుస్తున్నాయి అంటాడు. వృధాగా సముద్రంలో కలిసే వాటిని వాడుకుంటున్నాం అన్నాడు. ఇక్కడ వృధాగా అంటే తెలిసిన కొంత తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, ఏ వచ్చే పోయేటి వాడుకుంటాను మనవి కాదేమో అనుకుంటాం. కానీ మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వచ్చినాకనే ఇంకేమన్నా ఉంటే వాడుకోవాలి వాళ్ళే వాళ్ళు. వాళ్ళకి ఐదు వందల టీఎంసీలు ఉన్నాయి, ఐదు వందల డెబ్బై టీ డెబ్బై ఐదు టీఎంసీలు వాళ్ళే, మనవి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మనవి. వాళ్ళే వాళ్ళు వాడుకోవాలి, మనవి మనవి వాడుకోవాలి. మనవి వాడుకునే కానే రిజర్వేయర్ కట్టి మన సముద్రంలోకి పోతున్నాయని అంటాడు.
గోదావరి నీటిని నాగార్జున సాగర్ కుడి కాలువకు కలిపి అక్కడి నుంచి బొల్లపల్లి నీటిని మళ్లిస్తామని చెప్తున్నారు. తిరకాసంతా ఇక్కడే ఉంది. గోదావరి నుంచి నీటి మళ్లింపు సంగతేమో కానీ కృష్ణా నీళ్లను మాత్రం ఇష్టానుసారంగా వాడుకోవడానికి ఈ ప్రాజెక్టును వాడుకునే ప్రమాదం కనిపిస్తున్నది. అటు పోతిరెడ్డిపాడు ద్వారా కృష్ణా జలాలను మళ్లించడానికి ఇప్పటికే అవకాశం ఉండగా, ఇటు సాగర్ కుడి కాలువ నుంచి కూడా కావలసిన నీళ్లను మలుపుకోవడానికి ఈ బొల్లపల్లి రిజర్వాయర్ ద్వారా ఏపీకి ఛాన్స్ దొరుకుతుంది. అసలు ఈ రిజర్వాయర్లకు వస్తున్న నీళ్లు బీజీ జీబీ లింకు ద్వారా వచ్చే గోదావరివో, సాగర్ రైట్ కెనాల్ ద్వారా వచ్చే కృష్ణావో అర్థం కానంత గందరగోళం ఏర్పడ్డాయి. ఈ ఈ పేపరోనికే అర్థం కాలేదు అటుగా. ఇక ప్రజలకేం అర్థమైపోతుంది, ఎమ్మెల్యేలకేం అర్థమైపోతుంది, దీన్ని వివరించాలనుకున్న మాకేం అర్థమవుతుంది? నువ్వేం మ్యాప్ రాసుకొచ్చినావు గా మ్యాపే మేము వివరిస్తాం. కాబట్టి అక్కడ స్పాట్లో ఎట్లున్నది అనేదే ముఖ్యం. దీని మీద బీఆర్ఎస్ మరి ఒక యాక్షన్ ప్లాన్ చేపడితే బాగుంటుంది. ఇది రాష్ట్రానికి చాలా తీవ్రమైన నీటి కొరతను సృష్టించే అవకాశం ఉన్నది కాబట్టి దీని మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు అక్కడ కృష్ణానది దగ్గర ఈ జనకచర్ల దగ్గర నిజంగా చంద్రబాబు నాయుడు మనకు వ్యతిరేకంగా మన నీళ్ళని దోసుకపోవడానికే ఓ రిజర్వాయర్ కడుతున్నాడా అనేది కూడా అక్కడ స్పాట్కు పోతే తప్పించి మనము అంచనా వేయలేని ఒక ప్రమాదం ఉన్నది. ఇది ఇది మనం అర్థం చేసుకోవాలి.